మరొక్కసారి ఉరవకొండలో మీ అందరికి కామి ఇస్తున్నా ఉన్నారు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడు ప్రజాపక్షంగా ఈ కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తున్నారు జగన్ విధ్వంసాన్ని పాలన్ ని ప్రశ్నిస్తే వాళ్ళ పైన దాడులు చేశారు కేసులు పెట్టారు మిమ్మల్ని అన్ని విధాల ఇబ్బంది పెట్టారు వేధింపులు కేసులు దాడులు ఎదుర్కొన్నారు ఎవ్వరు కూడా లెక్క పెట్టుకోకుండా ముందుకు పోయారు పోలీస్ వ్యవస్థని వీళ్ళ అనుబంధ వ్యవస్థగా మార్చుకున్నారు రాక్షస క్రీడకు శ్రీకారం చుట్టారు పోలీసుల మౌనం పాటించారు కొంతమంది సహకరించారు దానితో వీళ్ళు ఇష్టప్రకారం చేశారు నేను ఒకటే ఆమె ఇస్తున్నా ఇవన్నీ చూశాను మీరు పడిన బాధలు చూశాను మీరు ఎదుర్కొన్న కేసులు చూశాను మీ కుటుంబం కుటుంబం చితికిపోయిన చూశాను నా మనసులో మీరున్నారు తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఎన్ని వేధింపులు చేసినా ఎత్తిన జెండా దించలేదు ప్రాణాలు తీస్తున్నా అప్పుడు కూడా ఒక్క మాట మీకు తోడమంటే చెప్పమంటే చెప్పకుండా జై చంద్రాన్న అని జై తెలుగుదేశం పార్టీ అని ప్రాణాన్ని వదిలిపెట్టే ఉన్నారు ఎన్ని కేసులు పెట్టారంటే జెండా ఎగరేస్తే కేసు విగ్రహానికి దండ దండేస్తే కేసు దిష్టి బొమ్మ దగడం చేస్తే కేసు చివరికి కార్యాలయంలో మీటింగ్లు పెడితే కేసు ఎన్ని కేసులు తమ్ముళ్ళు వందల కేసులు పెడితే వందే కదా ఇంకొక వంద కేసు పెట్టుకోండి మేము తెలుగుదేశం పార్టీ జెండా దించాం ఎగరేస్తామని ముందుకు వచ్చిన మిమ్మల్ని ఏ విధంగా మరిచిపోతానని మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఏ గ్రామంలో ఏం జరిగిందో నాకు తెలుసు ఏ అధికారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో నాకు తెలుసు చట్టపరంగా ప్రతి ఒక్కరిని శిక్షించే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా అందుకని ఈ ముఖ్యమంత్రిని నమ్మద్దండి పోలీసులు ఇప్పటికైనా ఆరో డీజీపీని సవాంగ్ గౌతన్నా అన్నాడు సవాంగ్ అన్నా అని ఉన్న పడంగా ఇసిరి పారేశాడు మీ పని కూడా అది ఎవరు కాపాడరు మీ ఉద్యోగం మీరు చేయండి న్యాయం చేసే ఉద్యోగులకు అండగా ఉంటా అందరికీ ఇబ్బంది పడేది పోలీసులే ఆ పోలీసులకు అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ మీ డ్యూటీ మీరు చేయమని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నా చేస్తారని కూడా ఆశిస్తున్నా వైసీపీ గుండాలకు హెచ్చరిస్తున్నా కబద్దార్ జాగ్రత్తగా ఉండండి మీ అరాజకాలకు భయపడే పార్టీ కాదు రెండు వేల నాలుగు తర్వాత చాలా మంది కార్యకర్తలు చంపేస్తే ఆ కార్యకర్తలకి ఎన్టీఆర్ మెమోరియల్ స్కూల్ పెట్టి చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు అందుకే చెప్తున్నా మీ లెక్కలన్నీ కూడా వేసుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చిత్రగుప్తుడు మారిగ లెక్కలన్నీ రాస్తున్నా వడ్డీ చక్ర వడ్డీతో తిరిగి చెల్లిస్తా ఎవరికి ఉండవు ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల్ని హెచ్చరిస్తున్న తమలో ఈ రోజు మీరు చూస్తే ఓడిపోతామనే భయంతో ఈ రోజు వీళ్ళంతా చేసే పనులు మీరు చూస్తున్నారు ఓట్ల దొంగలు పడ్డారు ఓట్లు మార్చేస్తున్నారు నేను అందుకే ఇక్కడ చూస్తే మొన్నే తిరుపతిలో చూశారు ఓట్లు మార్చేసిన ఒక అధికారి సస్పెండ్ చేశారు కలెక్టర్ గా ఉంటే అన్నమయ్య జిల్లాలో ఇక్కడే కేశవ్ గారు బాగా ఫైట్ చేశారు రెడ్ పట్టుకున్నాడు ఈఆర్ఓని సస్పెండ్ చేశారు ఒకటే చెప్తున్న దొంగ ఓట్లు వేసిన అధికారి గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు గాని వదిలి పెట్టాం శిక్షిస్తాం గుర్తుపెట్టుకోమని పెట్టుకోమని హెచ్చరిస్తున్నా తమ్ముళ్ళు ఈ రోజు రేపు మీరు జాగ్రత్తగా ఉండాలి కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చాడు మళ్ళీ నల్ల చట్టం ఏపీ ల్యాండ్ టైట్లింగ్ నేను అడుగుతున్న భూమి మీది ఆ భూమి మీ తాత ముత్తాతలు మీకు ఇచ్చారు దానికి పట్టాదారు పాస్ పుస్తకం ఉంది దానిపైన ఎవరి ఫోటో తమ్ముళ్ళు ఎవరి ఫోటో ఏ మీ అమ్మ తరపున ఆయన ఏమన్నా మీకు బంధువా మీ నాన్న తరపున బంధువా మీ తాత తరపున బంధువా మీ దాయాద ఎవరైంది ఫోటో వేయడానికి ఆయన ఫోటో చేస్తే మీరు చూడాలా ఇప్పుడు కొత్తగా సర్వే చేశాడు ఆ సర్వే చేసి సర్వే నెంబర్ల పైన రాళ్ల పైన ఈయన ఫోటో ఇంట్లో ఈయన ఫోటే పొలంలో ఈయన ఫోటే మరుగుదొడ్లో ఈయన ఫోటే ఎక్కడ చూసినా ఈయన ఫోటో ఈ ఫోటో మనం చూడాలా చూడకపోతే పోలీసులు కేసు పెడతారు ఏంటి అరాచకం ఇప్పుడు కొత్త చట్టం నల్ల చట్టం అదే రక్షణ చట్టం భూ రక్షణ చట్టం కాదు భూభక్షణ చట్టం ఇది మీ ఆస్తులు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారంట ఎంఆర్ఓకి ఇవ్వరంట కోర్టులు పోవడానికి వీల్లేదంట అంటే అరాచకాలు అందుకే నేను చెప్తున్నా ఈ చట్టాన్ని రద్దు చేసే బాధ్యత రాదు ఈ చట్టం ఉండదు మిమ్మల్ని విముక్తి చేస్తాం అంటే మనల్ కంట్రోల్ చేయాలనుకుంటున్నాడు ఈ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి మళ్ళీ వస్తే మీ ఆస్తులు మీవి కాదు మనం మాట్లాడితే మన ప్రాణాలు మనవి కాదు మన ఆడబిడ్డలకు రక్షణ లేదు అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని నిన్ననే మీ జిల్లాలో ఒక అమ్మాయిని చూశాను ఒక కిరాతకుడు దుర్మార్గుడు ఆయన కోరిక తీర్చలేదని ఆ అమ్మాయిని అడుబజారులో బట్టి కొడితే పోలీసులు కూడా పోలేదంటే సిగ్గు లేదా అని అడుగుతున్నా వీళ్ళందరినీ మీ కూతురుకు మీ ఇంట్లో ఆడవాళ్ళకి జరిగితే మీరు సహిస్తారా అని అడుగుతున్నా అందుకే చెప్తున్నా ఆంబోతులారా జాగ్రత్తగా ఉండండి